మనుష్యాణం సహస్రేషు కశ్చిద్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్ మాం వేత్తి తత్వతః. మనుష్యాణం సహస్రేషు అంటే వేల కొద్ది మనుషుల్లో, కశ్చిత్ అంటే కొంతమంది మాత్రమే, యతతి అంటే ప్రయత్నిస్తారు, సిద్ధయే తమను తాము తెలుసుకోవడం కోసము, తమ లక్ష్యం తను చేరుకోవడం కోసము. అందరూ చేరుకోరు. అందరూ ఇంజనీర్ కావాలి, మహారాణి కావాలి, చెప్పులు కుట్టేవాడు కావాలి, ముగ్గురు పెళ్ళాలు కావాలి, ఇది వాడు కదా. మనుష్యాణం సహస్రేషు వేల కొద్ది మనుషుల్లో, కశ్చిత్ కొంతమంది, యతతి అంటే ప్రయత్నిస్తారు, సిద్ధయే పర్ఫెక్షన్ కోసం. ఏంటి ఆ పర్ఫెక్షన్? తమను తాము తెలుసుకోవడం కోసం. అదే కదా లక్ష్యం. ఆ సాహసయాత్ర యొక్క లక్ష్యం అదే కదా. యతతామపి సిద్ధానాం, అలాంటి వేల కొద్ది ప్రయత్నించే వాళ్ళలో ఒకళ్ళు ఇద్దరు చేరుకుంటారు. యతతామపి సిద్ధానాం కశ్చిన్ మాం వేత్తి తత్వత. కశ్చిన్ అంటే కొంతమంది, మాం అంటే తమను తాము, వేత్తి తెలుసుకుంటారు, తత్వత మూలంగా మౌలికంగా. ఇది భగవద్గీత శ్లోకం. ఎంత కరెక్ట్గా చెప్పారు చూడండి భగవద్గీతలో. అందరూ సాహసయాత్రకు వస్తారు, కానీ ఫిలిం హీరో అవుతారు, కానీ సూసైడ్ చేసుకుంటారు. నిన్న తనని తాము తెలుసుకునే సాహసయాత్రకు వస్తారు, కానీ మొగుడినో పెళ్ళాన్నో మర్డర్ చేస్తారు, పక్కింటి వాళ్ళు మర్డర్ చేస్తారు, జైల్లో కూర్చుంటారు, శరీరం వదిలిపెట్టేస్తారు. వాడు ఎందుకు వచ్చాడు, ఏం చేశాడు, ఏమైనా అర్థం ఉందా అసలు? యోగిగా కావాల్సిన వాడు జైల్లో పోయి కూర్చున్నాడు, మర్డర్ చేసి పెళ్ళాన్ని మొగుడిని. సామూహికంగా పిల్లల్ని అందరికీ విషం పెట్టి సామూహికంగా చచ్చారట. ఎందుకంటే అప్పుల్లో ఉన్నాడనమాట. పిల్లలందరికీ పెట్టి, నాయన మనకి ఇదే గతి, నువ్వు ఇంత తిన్నాయన ఆ కొడుకును పుట్టించి వాడికి ఇంత విషం పెట్టి అందరూ కలిసి పోదామని ఆయన మన పీడా పోతుంది అని. ప్రతి సినిమాలో కథలు చూస్తున్నాం, ప్రతి జీవితంలో ఈ కథలు చూస్తున్నాం మనం. ఆ నేను ఎందుకు వచ్చింది, ఆ మేన్లో ఎందుకు వచ్చింది, ఏం చేస్తోంది, మళ్ళీ విషం పెట్టి చంపుతోంది, సూసైడ్ చేసుకుంది, ఆ కారుని తీసుకెళ్ళి కూర్చొని తగలబడిస్తుంది. ఆ తల్లి సొంత పిల్లని పుట్టించి, ఇగో నీకో ముద్దనైనా నాకు ముద్దనైనా, మనం దగ్గర దేవుడి దగ్గర పోదాం, ఆ దేవుడే మనకి శరణ్యం, ఆ పుట్టినవాడే దేవుడు, ఆ తల్లే దేవుడు, ఆ తల్లికి పుట్టిన ఆ పిల్లే దేవుడు, అందరూ దేవుళ్ళే. ఇక్కడికి వచ్చి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, గమ్యం తెలియక, గమనం తెలియక.
అప్పుల్లో ఉన్నాం కనుక చావే శరణ్యం. నాకు మహారాజు కాలేదు, ఇంకోటి కూడా మహారాజు అయ్యాడు కనుక నాకు చావు శరణ్యం, లేదు వాడినే మర్డర్ చేస్తాను నేను. నేను మహారాణి కాలేదు, ఇంకెవరితో మహారాణి అయింది కనుక ఆ మహారాణి ఆమెను చంపేద్దాం. ఇది కథ. ఇక్కడ ఆ కారుని హుస్సేన్ సాగర్ పడేసి పైలోకానికి వెళ్ళినప్పుడు వచ్చావు నాయనా, కారు ఏమైంది? హుస్సేన్ సాగర్లో ఉంది చూసుకో. నీ సాహసయాత్ర ఏమైంది? ఎందుకోసం వెళ్ళావు భూలోకానికి? ఏం చేసుకుని వచ్చావు? ఏ లక్ష్యంతో వెళ్ళావు? ఏం చేసుకుని వచ్చావు? హత్య అనేది కూడదు, ఆత్మహత్య అనేది కూడదు, పక్క వాళ్ళని హత్య చేయడం కూడదు. ఎలా ఉన్నా అంత దూరంగా ఉన్నా బతకాల్సిందే. సహజంగా చావు రావాలి కానీ కారు తీసుకెళ్ళి హుస్సేన్ సాగర్లో పడేయకూడదు. ఏదో రోజు కారుకి రిపేర్ వచ్చి ఒక రోగం వచ్చి ఆ కారు పోతుంది, అంతవరకు ఓపికగా ఆగాలి. అదే సాహసయాత్ర. చావు వచ్చేంత వరకు ఓపిక కూర్చోవాలి, నవ్వుతూ కూర్చోవాలి, చిరునవ్వుతో వెయిట్ చేయాలి. ఎప్పుడు పోతుందో అప్పుడు పోతుంది. నేను హాయిగా మళ్ళీ నా సాహసం ముగించుకుని వెళ్తాను. నేను మటుకు ఆత్మహత్య చేసుకోను, నేను మటుకు ఇంకోటిని చంపను, మర్డర్ చేయను. ఎలాంటి పరిస్థితి ఉన్నా నేను నేను జీవింపజేసుకుంటాను, నన్ను నేను తెలుసుకుంటాను. ఎలా తెలుసుకుంటావు? ధ్యానం. ఆ తల్లి పిల్లల్ని చుట్టూ పెట్టుకుని విషం పెట్టి తాను తిని పిల్ల పెట్టి చేయడం కాదు, అందరూ కూర్చొని ధ్యానంలో కూర్చోవాలి. ఆ తల్లి కళ్ళు మూసుకోవాలి, పిల్లల చేత కళ్ళు మూయించాలి, శ్వాస మీద ధ్యాస పెట్టించాలి, ధ్యానంలో ఉండాలి. తినక్కర్లేదు, పడుకోక్కర్లేదు, ధ్యానంలో ఉంటే చాలు. ఆ సాహసయాత్ర ముగించినట్టే సక్సెస్ఫుల్గా. ప్రతి ఆత్మకు, ప్రతి నేనుకు ధ్యానమే లక్ష్యము. ఆ ధ్యానం ద్వారా ఆ నేను తనను తాను తెలుసుకుంటుంది. నేను మహారాజు కోసం కోసం పుట్టి రావడం కోసం పుట్టలేదు, మహారాణి కావడం కోసం పుట్టలేదు, చెప్పులు కుట్టేవాడి కోసం పుట్టలేదు, ఇంకా దేనికోసం పుట్టలేదు, నన్ను నేను తెలుసుకోవడం కోసం పుట్టానని తెలుసుకుంటుంది ధ్యానంలో ప్రతి నేను. దాంతో అయిపోయింది. ఆ ధ్యానంలో ఉంటే ఆ ఆత్మ చేసుకోబోయే ఆ తల్లికి ఆ పిల్లలకు అన్నీ వస్తాయి. మళ్ళీ ధ్యానం అన్నీ ఇస్తుంది.
అన్నం లేని వాడికి అన్నం ఇస్తుంది, పేరు లేని వాడికి పేరు ఇస్తుంది, ధనం లేని వాడికి ధనం ఇస్తుంది. ఆ ధ్యానం అన్నీ ఇస్తుంది. ఏమేమి కోరుకోవాలని అనుకున్నావో నువ్వు ఆ కోరికలన్నీ నీ ధ్యానం ద్వారా తీరుతాయి. కానీ మొట్టమొదటి కావాల్సిన ధ్యానము, మొట్టమొదటి చేసుకోవాల్సింది మన గమ్యము, మన నేనుకి మనమే చేరుకోవాలి. దాని పేరే ధ్యానము. ధ్యానము పరంపరగా అన్ని లాభాన్ని కలిగిస్తుంది. కనుక ఈ భగవద్గీత ఈ శ్లోకం ఎంత బాగుంది చూడండి. అందరూ సాహసయాత్రకు వస్తారు, అందులో కొంతమందే తమ నిజమైన నేను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు, అందులో కొంతమందే తమను తాము చేరుకుంటారు. మనుష్యాణం సహస్రేషు కశ్చిద్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్ మాం వేత్తి తత్వతః. యుగాలు మారుతుంటాయి. కృతయుగం పోయి త్రేతాయుగం వస్తుంది, త్రేతాయుగం పోయి ద్వాపరం, ద్వాపర పోయి కలి, కలి నుంచి మళ్ళీ ద్వాపర, మళ్ళీ ద్వాపర, యుగాలు. కానీ తెలుసుకోవడానికి, నిజమైన తెలుసుకోవడానికి వచ్చేవాళ్ళు కొంతమందే ఉంటారు ఎప్పటికీ. వేల కొద్ది మనుషులు పుడతారు, లక్షల మంది, అందులో కొంతమంది సరైన మార్గంలో పోవడానికి ప్రయత్నిస్తారు. అలాంటి మార్గంలో పోవడానికి ప్రయత్నించే వాళ్ళు కొంతమంది తప్పకుండా చేరుకుంటారు. ఆ చేరుకోవడం అనేది సాహసయాత్ర ముగిసింది. వాడు ఒక బుద్ధుడయ్యాడు, వాడు ఒక యేసుప్రభు అయ్యాడు, వాడు ఒక రమణ మహర్షి అయ్యాడు, వాడు ఒక కబీర్ అయ్యాడు, వాడు ఒక సంత జ్ఞానేశ్వర్ అయ్యాడు. వాడు సాహసయాత్ర ముగించుకుని వెళ్ళారు. ఏ సాహసయాత్ర కోసం వచ్చాడో ఆ సాహసయాత్ర ముగించుకుని వెళ్ళాడు, వెళ్ళింది, వెళ్ళాడు. ఏదైనా మన సాహసయాత్రను చక్కగా ముగించుకుని వెళ్ళడమే ఆధ్యాత్మికము. సాహసయాత్రలో విఫలం కావడమే ప్రాపంచికము. ఎందుకయ్యా ఆధ్యాత్మికము, ఎందుకయ్యా ధ్యానం అంటే మన సాహసయాత్రను సక్రమంగా ముగించుకోవడం కోసము, నేను తెలుసుకోవడం కోసం. నేను మేను కాదు, నేను నేను అని తెలుసుకోవడమే లక్ష్యం. అంతవరకు మేను అనుకుంటాం. నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, మేను. ఆ పిల్లలు పెరగాలి, మేను. ఆ పిల్లలు పెరిగి వాళ్ళు పెళ్ళిళ్ళు కావాలి, అది మేను. అంతా మేనే, అంతా మేను తత్వం. నేను తత్వం ఎక్కడా లేదు. ఆ మేను తత్వం నుంచి నేను తత్వంలోకి రావడమే నేను యొక్క లక్ష్యము. అదే మన గమ్యము, అటువైపే మన గమనము. ఆ గమనం పేరే ధ్యానము.
గమనం మొదలుపెట్టంగానే గమ్యం చేరుకోము. ఇల్లు అలకగానే పెళ్లి కాలేదు, కానీ పెళ్లి కావడం అనేది ఇల్లు అలకడంతో మొదలైంది, ప్రారంభమైంది. ధ్యానానికి కూర్చోవడంలో, కళ్ళు రెండు మూసుకోవడంలో, శ్వాస మీద ధ్యాస పెట్టడంలో మన గమనం ప్రారంభమైంది. తినగా తినగా వేము తీగనుండు, అనగా అనగా రాగం అతిశయలను. ధ్యానం చేస్తూ చేస్తూ చేస్తుంటే చివరికి ఆ జ్ఞానం వస్తుంది, నేను మేను కాదు, నేను నేను అని చెప్పేసి అయిపోయింది కథ, అయిపోయింది కథ. కంచికి మనం ఇంటికి, మన ఇంటికి మనం చేరుకోవాలి. ఏ ఇంటి నుంచి అయితే మనం వచ్చామో ఆ ఇంటికి మనం చేరుకోవాలి. దీన్ని ఘర్ వాపసీ అంటారు. తిరిగి మన ఇంటికి చేరుకోవడము. ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి మళ్ళీ తిరిగి సాహసయాత్ర ముగించుకుని వెళ్ళడము. సాహసయాత్రలో విఫలమై ఇంటికి వెళ్ళడం కాదు, సాహసయాత్ర సక్రమంగా ముగించుకుని వెళ్ళడము. ఒక రమణ మహర్షిలా కావడము, ఒక బుద్ధుడిలా కావడము, ఒక యేసుప్రభుల్లో కావడము, అదే మన లక్ష్యము. వాళ్ళందరూ అయ్యారు కదా, మన మనకేం పోయే కాలం. గౌతమ సిద్ధార్థుడు మహారాజుగానే ఉన్నాడు, కానీ మహారాజు కావడం ఆయన లక్ష్యం కాదు. అది ఆయన ఉన్నాడు మహారాజుగా, కానీ తిరిగి బుద్ధత్వం సంపాదించి అది ఆయన లక్ష్యం. లక్ష్యం వైపు గమనం సాగించాడు. ఇంటి వదిలిపెట్టేసి వెళ్ళాడు, సాహసయాత్ర ముగించుకున్నాడు ఐదున్నర ఏళ్లలో. వర్ధమాన మహావీరుడు పన్నెండేళ్లు తపస్సు చేసి తన సాహసయాత్ర ముగించుకున్నాడు. వాళ్ళందరూ ఏం చేశారు? ధ్యానం చేశారు. రమణ మహర్షి ఏం చేశాడు? కొండ ఎక్కాడు, కూర్చున్నాడు, ధ్యానం చేశాడు. మరి మనం ఏం చేయాలి? కొండ ఎక్కకుండానే ధ్యానం చేయాలి, ఇల్లు వదిలిపెట్టకుండానే ధ్యానం చేయాలి, ఏ అడవికి పోకుండానే ఇంట్లో కూర్చుని ధ్యానం చేయాలి. ఇంట్లో కూర్చుని ధ్యానం చేస్తూ ఆ చెప్పులు కుట్టేవాడుగా ఉన్నా, ఆ మహారాణిగా ఉన్నా, మహారాజుగా ఉన్నా ఇంట్లో కూర్చుని ధ్యానం చేస్తూ తనను తాను తెలుసుకొని నేను మేను కాదు, నేను నేను అంతే అయిపోయింది ఖేల్ఖతం. ఘర్ వాపసి, ఇంటికి వెళ్ళిపోయాం. మళ్ళీ వరల్డ్ ఛాంపియన్ అయ్యి ఇంటికి వెళ్ళాం, ఒలింపిక్ ఛాంపియన్ అయ్యి ఇంటికి వెళ్ళాం. ప్రతి ఆత్మ కూడాను సాహసయాత్ర కోసం, ఈ సాహసయాత్ర కోసమే దిగి వస్తుంది. దివి నుంచి భువికి దిగి వస్తుంది ఈ సాహసయాత్ర కోసమే. ఎన్నోసార్లు ఫెయిల్ అయిపోతుంటుంది, కానీ మళ్ళీ మళ్ళీ పుడుతుంటుంది. పునరపి జననం పునరపి మరణం. ఎందుకు? ప్రతి సాహసయాత్రలోనూ ఈసారైనా నేను బాగుపడతానేమో, ఈసారైనా నన్ను నేను తెలుసుకుంటానేమో అనే ఆకాంక్షతో మళ్ళీ మళ్ళీ పుడుతుంది.
ధ్యానం చేసే వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు. వాళ్ళు ఈ ధ్యానం ద్వారా సాహసయాత్రలో పరిపక్వలు అయి సంపూర్ణమై తిరిగి వెళ్తున్నారు. ఇంతకన్నా సాధించవలసిన విషయం ఏమీ లేదు. పక్కవాడు ఎన్ని తిట్టినా ఎన్ని కొట్టినా మనకేమీ నష్టం లేదు. మన సాహసయాత్ర ముగించుకున్నాము. అన్నం ఉన్నా లేకపోయినా, మూడు పూటలు తిండి ఉన్నా, రెండు పూటలు తిండి, ఒక పూట తిండి ఉన్నా, అసలు ఇప్పుడు తిండే లేకపోయినా కూడాను మనకేమీ పర్వాలేదు. మనం ధ్యానంలో ఉన్నాము, మన యాత్ర సఫలము, మనం ధ్యానంలో వచ్చాము, ఇంకా మేను ఉంది, మన యాత్ర సఫలం అయిపోయింది, గమ్యం చేరుకున్నాము, కానీ ఇంకా బతికి ఉన్నామంటే ఎన్నో లాభాలు వస్తాయి మనకి. కావాల్సిన లాభాలన్నీ మళ్ళీ వస్తాయి. ఆ కామధేను, ఆ కల్పతరు అన్నీ మనకి వస్తుంది. ఆ పేరు వస్తుంది, ప్రతిష్ట వస్తుంది, చదువు వస్తుంది, అన్నీ వస్తాయి. ధ్యానం తర్వాతనే అవన్నీ వస్తాయి. ధ్యానం తర్వాత వచ్చే ఆ ఫల ఫలాలే సరియైన ఫలాలు. ధ్యానం రాకముందు ఆ ఫలాలే అవి రుచికరమైన ఫలాలు కావు. ధ్యానం తర్వాత వచ్చే ఫలాలే రుచికరమైన ఫలాలు. ధ్యానానికి పూర్వం వచ్చే రుచి లేని ఫలాలు వల్ల లాభం లేదు, సూసైడ్ చేసుకుంటున్నారు. ఫిలిం యాక్టర్ అయినా కూడాను, అంత పేరు ప్రతిష్ట వచ్చినా కూడాను సూసైడ్ చేసుకుంటున్నారు. ఇంట్లోంచి కారులోంచి బయలుదేరి చార్మినార్ వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి ట్యాంక్ బండ్ వెళ్ళి అక్కడి నుంచి హుస్సేన్ సాగర్లో దిగుతున్నారు కారుతో సహా. మా గురువు గారు సదానంద యోగి గారు నన్ను పిలిచి, నాయన నేను వెళ్ళే టైం ఏమైంది చెప్పేసి ఆయన చెప్పిన టైంకి తన కారులోంచి తాను ఆ డ్రైవర్ బయటకు వచ్చేసాడు. అంతే, కారుని తీసుకెళ్ళి హుస్సేన్ సాగర్లో పడేయలేదు. నాకు ఈ ప్రయాణం అయిపోయింది, నాకు ఈ కారు అనవసరం అవసరం లేదు అని ఆ కారుని మళ్ళీ గ్యారేజ్లో పెట్టేసి ఆ డ్రైవర్ బయటకు వచ్చేసాడు కారులోంచి. కారుకి ఏం డ్యామేజ్ లేదు, ఆ కారుకి విషం పెట్టలేదు, నీకు ముద్దనైనా నాకు ముద్దనైనా అని చెప్పేసి. ఎవరు హత్య చేయకూడదు, ఆత్మహత్య చేసుకోకూడదు, అది విశేషమైన అసఫలత. ఎన్ని కష్టాలైనా చిరునవ్వుతో ఎదుర్కోవాలి. భోజనం దొరకకపోతే ఉపవాసం ఉండాలి. హిమాలయాల్లో లక్షల మంది యోగులు ఏమీ తినరు వాళ్ళు. మరి వాళ్ళు ఎలా ఉంటారు? మనం ఎందుకు ఉండలేము ఇక్కడ? ఎందుకంటే వాళ్ళు ధ్యానంతో ఉంటున్నారు కనుక ఉండగలుగుతున్నారు. మన ధ్యానం లేదు కనుక మనం ఉండలేము. ఆకలి చావులు చేస్తున్నారు. ఆకలితో చావాల్సిన అవసరమే లేదు ధ్యానం ఉంటే. హిమాలయాల్లో ఎవడు భోజనం చేయడు, అక్కడ భోజనం దొరకదు, వాడు చేయడు, వాడు వాడికి ధ్యానం ఉంది, లక్షల సంవత్సరాలు ఉన్నారు. మరి మనకేం పోయే కాలం ఇక్కడ? ఆకలి చావులు ఎందుకు వచ్చినాయి? ధ్యానం లేక వస్తున్నాయి.
ఈ ధ్యానాన్ని my dear friends అందరికీ పంచిపెడదాం. ప్రపంచానికంతే ధ్యానాన్ని పంచిపెట్టేవాడే పిరమిడ్ మాస్టర్. ఎంత గొప్ప పని చూశారో కదా ధ్యానాన్ని పంచిపెట్టడం అనేది. మనం ఎంతగా ధ్యానం చేయగలమో అంతగా ఎక్కువ ధ్యానాన్ని ప్రచారం చేయగలము, అందరికీ పంచిపెట్టగలము. ఇంతకన్నా పెద్ద గొప్ప పనులు ఎక్కడా లేదు. ఎవడు ఆకలితో చావక్కర్లేదు, ధ్యానం లేక చేస్తున్నాడు. ఆకలితో ఎవడు చావడు, ధ్యానం లేక చేస్తున్నాడు వాడు. ధ్యానం లేక ఆత్మహత్య చేసుకుంటున్నాడు, ఆ ధ్యానం లేక ఆ హత్యలు చేస్తున్నాడు, జైలు పాలు అవుతున్నాడు. యావజ్జీవ కారాగార శిక్ష అంటే ఎందుకంటే హత్య చేశాడు వాడు. ఎందుకు హత్య చేస్తే ధ్యానం లేక. ధ్యానం వల్ల జ్ఞానము, జ్ఞానం వల్ల ముక్తి. అందరికీ ధ్యానం నేర్పిద్దాము, నేర్పిస్తున్నాము. ఇదే మన జీవిత లక్ష్యము.